రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ సంక్షేమానికి, కోవూరు నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షించే నెల్లూరు లోక్సభ పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి భోగి, మకర సంక్రాంతి, కనుమ పర్వదిన హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు నిడిముసలి గ్రామం టీడీపీ నాయకులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి మరియు సర్పంచ్ దువ్వూరు పావనిరెడ్డి. ఇందుకూరుపేట మండలం బీజేపీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులురెడ్డి మాట్లాడుతూ, మైపాడు బీచ్ లో ఆంగ్ల నూతన సంవత్సరం నాడు ఉత్తరప్రదేశ్ కు చెందిన 6 మంది యువకులు సముద్రంలోకి వెళ్లి మునుగుతుండగా నీట మునిగారు. అక్కడ ఉన్నటువంటి మెరైన్ హోంగార్డ్ 6గురిని రక్షించారు. వారిలో ఒకరు చనిపోయారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఇందుకూరుపేట మండలంలో జనాభాకు తగిన పోలీస్ సిబ్బంది లేకపోయేసరికి అవుట్ పోస్ట్ లో విధులు నిర్వహించలేకపోతున్నారు. సముద్రం దగ్గర గజ ఈతగాళ్లుంటే ఇటువంటివి జరగకుండా ఆపొచ్చని ఈ విషయంను జిల్లా కలెక్టర్ కి ఇందుకూరుపేట భారతీయ జనతా పార్టీ తరఫున కైలాసం శ్రీనివాసులరెడ్డి వాట్సాప్ మరియు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపారు. గతంలో వినాయక చవితి నిమజ్జనం సమయంలో కూడా ఇదే విధంగా మునిగిపోవడం, వారిని కాపాడడం జరిగింది. ఈ విషయంను వాట్సాప్ ద్వారా ఎస్పీకి వినతిపత్రం పంపారు. దయవుంచి ఎమ్మెల్యే, కలెక్టర్ మరియు ఎస్పీ ఈ పర్యాటక ప్రాంతాల్లో ఇటువంటి అపశృతులు జరగకుండా చర్యలు తీసుకోవాలని ఇందుకూరుపేట భారతీయ జనతా పార్టీ మండల పార్టీ అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి కోరుతున్నారు. ఈ విషయం గురించి ఎమ్మెల్యేని కలిసి వినతిపత్రం అందజేస్తామని వారు తెలిపారు.
నేను ఇందుకూరుపేట భారతీయ జనతా పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏంటంటే, మన మైపాడు బీచ్లో మైపాడు బీచ్ సముద్ర తీరం ఎంతో ఆహ్లాదకరమైంది. అందరికీ టూరిస్టులకు కూడా ఎంతో ఆహ్లాదకరంగా వచ్చి సముద్ర స్నానం చేయడానికి అంతా వస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ మధ్య మనకి జనవరి 1 రోజు కూడా ఎంతోమంది బయట వాళ్ళు అందరూ వచ్చి మునగడం జరిగింది. ఆ రోజు దాదాపుగా బయట ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారంట. కానీ కొంతమంది మునిగిపోయారని తెలిసింది మనకి. వాళ్ళలో ఒకరు చనిపోయారు అన్నారు. కనీసం ఇక్కడ మనం అక్కడ వాళ్ళ సిఐ గారిని వాళ్ళని అడిగినా కూడా వాళ్ళ అడ్రస్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వండి అని అడిగితే కనీసం వాళ్ళ అడ్రస్లు ఫోన్ నెంబర్లు కూడా మనకు తెలియదు, వాళ్ళు బయట వాళ్ళు మనకు తెలియదు అన్నారు. అది ఎందువల్ల అంటే అసలు వాళ్ళకి ఏమైంది అనేది కూడా మనం తెలుసుకుందామని మన మండలం బీజేపీ పార్టీ తరఫున తెలుసుకుందామని ఆలోచించినా కూడా మనం తెలుసుకునే దానికి ఆహ్లాదకరం మనకి ఇబ్బందికరంగా తయారైపోయింది. కనీసం వాళ్ళు ఏదైనా జరిగింది వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళ డేటా తీసుకుని వాళ్ళు హాస్పిటల్ జాయిన్ చేశారా లేదా అనేది కూడా చూసుకోవాలి. కనీసం అది జరగడం వల్ల. అది తర్వాత వచ్చి ఇటీవల అక్కడ అవుట్ పోస్ట్ ఉంది. అవుట్ పోస్ట్లో ఉంటే అక్కడ సరైనగా మన ఇందుకూరుపేట మండల పోలీస్ స్టేషన్ నుంచి అక్కడ స్టాఫ్ ఎప్పుడు డ్యూటీలు అయితే ఉండడం లేదు. ఎందువల్ల అంటే మన మండల జనాభాకి తగినట్టుగా పోలీస్ స్టాఫ్ లేరని జననాడి మనకందరికీ తెలిసిన సమాచారం. అదేంటంటే దానికి అందువల్ల మనం మెయిన్ ముఖ్యంగా మన ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారికి అందరికీ చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి నిన్న మనం వాట్సాప్లో పెట్టాము, తర్వాత రిజిస్టర్ పోస్ట్ కూడా చేసాము. అది మనకేంటంటే అక్కడ మన స్టాఫ్ని కొద్దిగా, మన ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్ స్టాఫ్ని కొద్దిగా పెంచితే బాగుంటుందని అనుకుంటున్నాము. తర్వాత వచ్చి మనకి ఇప్పుడు అక్కడ పెంచితే ఎక్కువ మంది అయ్యే కొద్దీ అక్కడ అవుట్ పోస్ట్లో ఎప్పుడు ఒకరినో ఇద్దరినో, మనకు ఆదివారం రోజు నలుగురిని పెట్టే విధంగా కానీ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. తర్వాత అక్కడ సముద్ర తీరంలో కూడా జనాలు బాగా ఎక్కువ అయిపోతున్నారు కాబట్టి అది మనకి ఎప్పుడు టూరిస్ట్ ప్రాంతంగా మార్చాలంటున్నారు, చేయాలంటున్నారు. కానీ అక్కడ తగువైనంత ఇది చేయలేకపోయేసరికి అక్కడ చెత్త గిత్త తాగడం, గందరగోళంగా ఉండడం వల్ల, వాళ్ళు తాగిన దానివల్ల వాళ్ళు సముద్రంలోకి వెళ్ళిపోయి ప్రమాదాలు జరుగుతున్నాయి. కనీసం ఆ రోజు 12-13 మంది మునిగిపోయారని మనకి ఒక సమాచారం. కానీ వాళ్ళలో మేము కాపాడామన్నారు, కానీ ఎంతమందికి ఏం జరిగిందనేది తెలియటం లేదు. దానివల్ల అందువల్ల ఏంటంటే కనీసం స్విమ్మర్స్ని కూడా, గజఈతగాళ్ళని కొంతమందిని కనీసం ఒక 5 మందిని టెంపరీగా కానీ ఏర్పాటు చేస్తే మనకి అక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుందని మనం అనుకుంటున్నాము భారతీయ జనతా పార్టీ తరఫున. అందువల్ల దయచేసి ఎస్పీ గారు కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు అందరూ దీంట్లో చొరవ తీసుకొని మన బీచ్ని టూరిస్ట్గా ఏ విధంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఈ మధ్య మన ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా అసెంబ్లీలో టూరిస్ట్ ప్రాంతంగా బాగా డెవలప్ చేయాలనే విషయాన్ని కూడా మనం ప్రస్తావించారు. అందువల్ల ఏంటంటే మన ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి మన పోలీస్ స్టేషన్లో స్టాఫ్ని పెంచడము, తర్వాత వచ్చి మనకి అక్కడ కొంతమంది గజయితగాళ్ళని ఏర్పాటు చేసి ఇవన్నీ చేస్తే బాగుంటుందని నేను భావిస్తూ.